సోమవారం జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయ ఆవరణలో జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వనమహోత్సవం కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు, జిల్లా అధికారులతో కలిసి కలెక్టర్ మొక్కలు నాటి అందరిలో స్ఫూర్తిని నింపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. భావితరాల మనుగడకు మొక్కలు నాటి పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని, పచ్చదనం పెంపొందించడం కోసం ప్రజలందరూ భాగస్వాములై మొక్కలు నాటాలన్నారు. ఈ సందర్భంగా పదిహేను లక్షల మొక్కలు నాటేందుకు జోగులాంబ గద్వాల్ జిల్లాకు లక్ష్యంగా నిర్వహించడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. గ్రామాలకు రెండు పాయింట్ ఎనిమిది లక్షల మొక్కలకు ఇప్పటికే పంపిణీ చేయడం జరిగిందని, అన్ని గ్రామ మండల స్థాయిలో ఎంపీడీఓలు, మహిళా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మొక్కలు నాటడం ప్రారంభించడం జరిగిందన్నారు.
కదంబా.
ఇంకో గంప పైకి లేపండి, పైకి లేపండి, పైకి లేపండి. ఇంకా కొద్ది పైకి, ఇంకొక గంప.
బాబు మన లేదు, వాళ్ళ హైట్ లేదు, మనకి హైట్ ఎక్కువ ఉన్నది. స్టిక్ ఉంది కదా, దీనికి కట్టు, దీనికి కట్టాలి. మొక్క లేదు లేదు బాబు.
కలెక్టరేట్లో వన మహోత్సవం జరుపుకుంటున్నాము. అదేవిధంగా మండల్ స్థాయిలో కూడా ఎంపీడీఓ ఆధ్వర్యంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ప్లస్ మిగతా మండల స్థాయి అధికారులు కూడా ఈరోజు వన మహోత్సవం స్టార్ట్ చేస్తున్నాము. మన ఎంటైర్ రాష్ట్రంలో వన మహోత్సవం స్టార్ట్ అయింది. సో మన జిల్లాకి టోటల్ ఫిఫ్టీన్ ల్యాక్స్ టార్గెట్ ఇచ్చినారు. ఇప్పుడు వరకు మనం దాదాపు ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ ప్లాంటేషన్ చేయడం జరిగింది. సో ఈ ఒక నెల ఆఖరి వరకు కంప్లీట్ అన్ని డిపార్ట్మెంట్స్, సో మోస్ట్ ఇంపార్టెంట్లీ మనకి డిఆర్డిఓ, మన ఎంపీడీఓ అండ్ సిఇఓ గారు, అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంటు, పంచాయత్ డిపార్ట్మెంటు, అలాగే అన్ని departments, education department, health department. So ఇది ఒక సోషల్ మూమెంట్ లాగా ప్రతి ఒక్కరు కూడా నాటాల్సిందే. మనకి ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్, క్లైమేట్ చేంజ్ అలాంటి దృష్టిలో పెట్టుకొని ఈ ప్లాంటింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్. అది కూడా ఈ స్పెసిఫిక్గా ఈ జూలై మంత్లోనే మనము నాటాలి. ఎందుకంటే జూలై అండ్ ఆగస్ట్లోనే ఎక్కువ వర్షం వస్తుంది కాబట్టి అందరూ కూడా ఇది సైంటిఫిక్గా కూడా ఈ నెలలో నాటితేనే మనకి మంచిగా మొక్కలు కూడా పెరుగుతాయి. కాబట్టి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి నేను ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటున్నాను, అట్లీస్ట్ ఒక మొక్కలు, ఒక చెట్లు నాటితే సో అది ఫ్యూచర్ జనరేషన్స్కి కూడా యూజ్ అవుతాయి. దీని పరంగా మన ప్రభుత్వ తరఫు నుంచి కూడా ఇప్పటి వరకు మనము గ్రామ స్థాయిలో టూ ల్యాక్ ఎయిటీ థౌసండ్ రెండు లక్షల ఎనభై వేలు చెట్లు ఆల్రెడీ పంపడం జరిగింది సిటిజన్స్కి, ప్రజ ప్రజలకి. వాళ్ళు కూడా నాటుతున్నారు. సో అలాగే ఇక్కడ మున్సిపాలిటీ నుంచి కూడా స్టార్ట్ చేస్తున్నారు. గద్వాల్ మున్సిపాలిటీలో యాభై వేలు, అలాగే మిగతా మున్సిపాలిటీలు కూడా ఇరవై ముప్పై వేలు చెట్లు నాటుతున్నాము ప్రభుత్వ తరఫు నుంచి. మొత్తం కలిపి పదిహేను లక్షలు. సో ఇది కాకుండా సో ప్రజలు కూడా వాళ్ళ బాధ్యత, ఇది మన అందరి బాధ్యత. ఈ క్లైమేట్ చేంజ్ అవన్నీ చూసుకొని ఈ వెదర్ అంతా బాగుండాలి, మన ఫ్యూచర్ జనరేషన్ బాగుండాలి అంటే ఇలాంటి వన మహోత్సవం జరుపుకోవాలి. ప్లస్ వాళ్ళు ప్రతి ఒక్కరు తమ బాధ్యతలాగే స్వీకరించి అందరూ ఒక్కొక్క నెట్ ఒక్కొక్క చెట్టు నాటాలి అని కోరుకుంటూ అందరికీ ఒక వన వన మహోత్సవాలు.